చంద్రబాబు మోడీ కోసం ఎదురుచూస్తున్నారు. రాష్ట్రమంతా చంద్రబాబు ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారా అని ఎదురుచూస్తోంది అంటూ చంద్రబాబు మీద షర్మిల ఫైర్ అయ్యారు. మోడీ ఈరోజు విశాఖపట్నం వస్తున్న సందర్భంగా విభజన హామీలపై చేసిన మోసాలపై నిలదీసేందుకు ప్రజానీకం ఎదురుచూస్తోందన్నారు. తిరుపతి వేదికగా రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా అని అనౌన్స్ చేశారు. అయితే మాటలు కోటలు దాటాయి తప్పిస్తే చేతలకు దిక్కులేదు అంటూ కౌంటర్ వేశారు. రాష్ట్రానికి సంజీవని లాంటి హోదా హామీని అందరూ కలిసి అటకెక్కించారన్నారు. వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చిందేమీ లేదన్నారు. ఢిల్లీని తలదన్నే రాజధానిని కట్టిందే లేదు, అలాగని పారిశ్రామిక కారిడార్లు స్థాపన కూడా జరగలేదన్నారు. పదేళ్లు దాటినా పోలవరం నుంచి చుక్క నీరు పారలేదని, కడప స్టీల్ కట్టలేదని, విశాఖ ఉక్కును రక్షించలేదన్నారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాల్లో కనీసం లక్ష ఉద్యోగాలు కూడా రాష్ట్రానికి ఇచ్చిందే లేదన్నారు. విశాఖకొస్తున్న మోడీని, ఏపీ సీఎం చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తోందన్నారు షర్మిల. విశాఖ వేదికగా ప్రధానితో ప్రత్యేక హోదా ప్రకటన చేయించండి, విభజన హామీలపై క్లారిటీ ఇప్పించండి, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ లేదని మోడీతో పలికించండి అని చంద్రబాబుకు సూచించారు షర్మిల.